అందరూ బాగున్నారండి. పెళ్ళికి పిలుపు వచ్చిందండి. మరి మన ఫ్రెండ్స్ అందరినీ తోలుకుపోయానండి పెళ్ళికి. ఆర్కే బీచ్ దగ్గర పెద్ద హోటల్ ఉందండి, అందులో పెళ్ళండి మా ఫ్రెండ్దే. మరి ఫ్రెండ్ పిలిచారండి, యూట్యూబర్ బెదరు తప్పనిసరిగా నువ్వు రావాలి, అలాగే నీ దోస్తులను కూడా తోలుకురామని మొత్తం అందరం కలిపి ఒకసారి లగెత్తుకెళ్ళామండి. మ్యారేజ్ రిసెప్షన్ అనమాట. రిసెప్షన్లో వీడియో తీసుకుంటున్నాను. ఇంటి దగ్గర బయలుదేరాను కదండి, ఒక అబ్బాయి కనిపించాడు మా ఫ్రెండ్, యూట్యూబర్ ఎక్కడికి వెళ్తున్నావు అంటే భోజనాలు కన్నాను. సరే వస్తానంటే నేను ఒక్కడు అనుకున్నానండి, 50 మంది బయలుదేరిపోయారండి బాబు. ఏం చేయాలో తెలియలేదు. సరే రండిరా అన్నాను. ముందే ట్రైనింగ్ ఇచ్చానులేండి. ఒకవేళ పెళ్లి కొడుకు గల అడిగితే మీరు పెళ్లి కూతురు తాలూకా, ఒకవేళ పెళ్లి కూతురు తాలూకా వాళ్ళు అడిగితే పెళ్లి కొడుకు తాలూకా. ఒకవేళ ఇద్దరు ఒకేసారి అడిగారు అనుకోండి, మనం ఏం చేయలేము, రిస్క్ చేయాలి. రిస్క్ చేయకపోతే మిగిలేది రస్కు. మరి నో ప్రాబ్లం, ఇలాంటివి చిన్న చిన్నవి కామన్. కొమ్ముడు సిక్కాల్ విడిసి మీకు చోసాయ్. ఏయ్ కొమ్ముడే కొమ్ముడు యూట్యూబర్ మామూలు కాదండి, సూపర్ ఈ యూట్యూబర్. ఒకరిని పిలిచారా 50 మందిని తోలుకొచ్చి మొత్తం అంతా ఖాళీ చేసేస్తాడు. కామా కామా విసి క్యాపలాక లిక్ జుమ్మాకలాక లేక యూట్యూబర్ మామూలుడు కాదు, ఫుడ్ ఫుడ్ ఈటింగ్ మ్యాన్.
కాకినాడ అబ్బా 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 కాకినాడ రసగుల్లా నేను టేస్టు చేస్తుంటా, నా టేస్టు చూసి చాలా మంది అవక్కు అయ్యారే, నా తినే స్టైలు చూసి ఫాలో అవుతారే. ఏ కాకినాడ అబ్బా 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 కాకినాడ రసగుల్లా నేను రోజు తింటుంటా, నా స్టైలుకు చాలా మంది ఫిదా అయ్యారే కాకినాడ.
డియర్ సబ్స్క్రైబర్స్, ఈసారి భోజనాలకి మిమ్మల్ని కూడా తీసుకెళ్ళాలనుకుంటున్నాను. మరి మీరు చేయవలసిందల్లా నా వీడియోస్ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి, మిమ్మల్ని కూడా తీసుకెళ్తాను.